జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీత తృతీయోధ్యాయము కర్మయోగము ముప్పై ఒకటి ముప్పై రెండు శ్లోకములు. ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభి. నా ఆజ్ఞలను అనుసరించి తమ కర్మాలను నిర్వహించుచు శ్రద్ధతో ఈ ఉపదేశమును అసూయరహితులై అనుసరించువారు కామ్యకర్మ బంధముల నుండి విడువబడుదురు. ఏత్వే తదభ్యః సూయంతో నానుతిష్టంతి మేమతం సర్వజ్ఞాన విమూఢాన్స్తాన్ విద్ధి నష్టాన చేతసః. కానీ అసూయతో ఎవరు ఈ ఉపదేశమును మన్నింపరో అనుసరింపరో అట్టి వారిని జ్ఞాన విహీనులుగను మూఢులుగను పరిపూర్ణత్వమును పొందు యత్నములో భ్రష్టులుగను భావింపబడుదురు. జై శ్రీకృష్ణ.